Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో కడప సైడ్ చేసుకునే ఎండుమిరపకాయ వేసి బెండకాయ పుల్లగూర చాలా బాగుంటుంది. చూడటానికి ఇలా సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అండి. రైస్లోకైనా వేడి వేడి సంగటికైనా చాలా బాగుంటుంది రెండింటికి అయితే. ఈ రెసిపీ వచ్చేసి పాతకాలం పద్ధతి అండి, చాలా బాగుంటుంది. కొద్దిగా కూర వేసుకున్నా కూడా రైస్ మొత్తానికైతే సరిపోతుంది. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది, అంత టేస్టీగా ఉండే కడప సైడ్ చేసుకునే ఎండుమిరపకాయతో బెండకాయ పుల్లగూర చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించేస్తాను. ఇంత ఈజీని అనుకుంటారు, మరి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత నేను ఒకటి ముప్పావు స్పూను ధనియాలు అయితే తీసుకున్నాను. తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వచ్చేంత వరకు కంపల్సరీగా వేయించి ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చి పెట్టుకోవాలి. ప్లేట్లో కానీ బౌల్లో కానీ, నేనైతే బౌల్లో తీసుకున్నాను. అవన్నీ బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఒక గరిటె ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు కంపల్సరీగా వేయండి. అవి బాగా చిటపటలాడాలి. ఎంత చిటపటలాడితే అంత టేస్ట్ అనేది బాగుంటుంది కూర. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు కట్ చేసి వేసాను. నా దగ్గర బుడ్డ మిరపకాయలు ఉంటే అవి వేసాను, లేదంటే పొడవు మిరపకాయలు ఉంటాయి కదా కారం ఉన్నవి, అయ్యైనా కట్ చేసి వేసుకోండి. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులోకి ఇత్తనాలు వచ్చాయి కదా అని చెప్పేసి అయితే ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, అవి కూడా చాలా బాగుంటాయి వేగితే. ఎండుమిరపకాయలు వేగిపోయిన తర్వాత ఒక పెద్దది ఉల్లిపాయ తీసుకొని ఇక్కడైతే నేను పొడవుగా కట్ చేసి వేసాను. మీకు నచ్చినట్టు చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోండి. ఒక ఉల్లిపాయని కట్ చేసి అయితే వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. గుప్పుడు వరకు పచ్చి కరివేపాకు వేయండి, చాలా బాగుంటుంది. వేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేశారంటే కరివేపాకు కూడా బాగా చిటపటలాడుతుంది. కరివేపాకు ఉల్లిపాయలు వేసిన తర్వాత వేస్తాను నేనైతే. ముందే వేసామంటే స్టవ్ పైన ఎంత పడుతుంది, మన పైన పడుతుంది. ఉల్లిపాయలు వేసిన వెంటనే అయితే కరివేపాకు వేసామంటే సైలెంట్గా వేగిపోతుంది. ఉల్లిపాయ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసాను. ఉల్లిపాయలు వేగేటప్పుడు సాల్ట్ వేసారంటే ఉల్లిపాయలకు సరిపడా వేయండి. అలా వేసి కూర చేసుకున్నప్పుడు ఉల్లిపాయలు మనకు అప్పుడప్పుడు తినేటప్పుడు తగులుతాయి కదా, అవి కూడా భలేగా ఉంటాయి కమ్మగా. నేను ఒకసారి బాగా మిక్స్ చేసి పచ్చి వాసన పోయి ఉల్లిపాయ వేగుతూ ఉంటుంది కదా, ఆ వాసన వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. పచ్చి వాసన పోయి మంచి వాసన వస్తే సరిపోతుంది ఉల్లిపాయ వాసన. ఆ టైంలో మనము కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేయాలి. నేనైతే పావు కిలో టమోటాలని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. మీకు ఇంకా చిన్నటివి కావాలంటే ఇలాగైనా కట్ చేయండి, కానీ అక్కడక్కడ టమోటాలు తగిలితే కదా బాగుండేది. పులగూర అంటే అలానే ఉండాలి. టమోటాలు వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు హాఫ్ కేజీ వేసాను. శుభ్రంగా కడిగి పురుగులు అవేం లేకుండా చూసుకొని, అదే పుచ్చులు అంటారు కదా, పుచ్చులు అవేమీ లేకుండా చూసుకొని బాగా నీట్గా అయితే కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అందులో కూరకు సరిపడా పసుపు నేనైతే హాఫ్ టీ స్పూన్ అయితే వేసాను. మీకు సరిపడా వేసుకోండి. సేమ్ ఇంగ్రీడియంట్సే మీరు ఒకవేళ క్వాంటిటీ పెంచుకోవాలనుకుంటే మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ పెంచుకుంటూ రండి, సరిపోతుంది. నేనైతే హాఫ్ కేజీ బెండకాయలు, పావు కిలో టమాటాలు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలు కూడా సుమారు తొమ్మిది నుండి పన్నెండు లోపు ఉంటాయి. అలా మీ కారానికి సరిపడా అయితే వేసుకోండి. ఇప్పుడు బెండకాయలు బాగా మిక్స్ చేసుకున్నారు కదా, పోపు అంతా పట్టేలాగా. ఇప్పుడు మూత పెట్టేసి మీకు టైం ఉంటే లో ఫ్లేమ్లో మగ్గించుకోండి, టైం లేకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడగంటేస్తుంది. ఎందుకంటే బెండకాయలకు జిగురు ఉంటుంది కదా, అది అడగంటేస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో అయితే మిక్స్ చేస్తూ ఉండండి. మూత పెట్టుకుంటూ మగ్గించుకున్నారంటే బెండకాయ తొందరగా ఉడుకుతుంది. అలాగే బెండకాయలు మంచి వేగిన కలర్ అయితే మనకి చేంజ్ అయ్యేది కనిపిస్తుంది. నేను మధ్యలో ఒకసారి మిక్స్ చేశాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకొద్దిసేపు మగ్గించుకున్నాను. చూస్తున్నారు కదా, బెండకాయలు కూడా పూర్తిగా కలర్ చేంజ్ అయిపోయాయి, జిగురు కూడా లేదు. అలా మగ్గించుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో మీరు నీళ్ళు వేసుకోవాలి. నేనైతే రెండు గ్లాసులు అయితే వేసాను. స్టీల్దైనా ప్లాస్టిక్దైనా ఇంట్లో నీళ్ళు తాగే గ్లాస్ ఒకటి ఉంటుంది కదా, ఆ గ్లాస్ అయితే రెండు వేసాను. పులుపుకి సరిపడా చింతపండు చిన్న ఉసిరికాయ అంత వేసాను, ఎందుకంటే పావు కిలో టమాటాలు వేసాం కదా, అది నాటు టమాటాలు వేసాను. అందులో కూడా కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కారము పులుపు కరెక్ట్గా సరిపోయేలాగైతే వేసుకోండి. వేసేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఓవరాల్గా కూరకు సరిపడా సాల్ట్ అయితే వేసేసాను. ఇప్పుడు కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే స్లోగా అది మంట తగిలి బెండకాయలు అనేది బాగా ఉడుకుతాయి. మనకు బెండకాయ పులగూర బాగా తయారవుతుందండి. ఫస్ట్ నేను ధనియాలు అయితే వేయించి చూపించాను కదా, అవి దంచి పెట్టుకోనండి. ఇప్పుడు మూత తీసి అయితే చూపిస్తున్నాను. గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. అంతే అండి, ఉడికిపోయాయి. చూసారా బెండకాయలు. రెండు గ్లాసులు నీళ్ళు వేసానా, ఒక ఉడికేటప్పుడు ఒక గ్లాసు వరకు ఆవిరైపోయి ఉంటుంది, ఒక గ్లాస్ వరకు మనకి ఇందులో పులుసు ఉంది చూడండి. ఇంకా చల్లారిందంటే ఇంకొద్దిగా తిక్కుగా అవుతుంది, చాలా బాగుంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసాను, బెండకాయ ఉడికిపోయింది.
నేను ఫస్ట్ ధనియాలు వేయించి చల్లార్చి పెట్టుకోమన్నా కదా, ఆ ధనియాలు వచ్చేసి చిన్న రోట్లో దంచుకొని, రోలు లేని వాళ్ళు చిన్న మిక్సర్ జార్లో గ్రైండ్ చేసుకోండి. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత వేడి వేడి సంగట్లో కానీ లేదా వేడి వేడి అన్నంలోకి తిన్న చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించేశాను కదా, చాలా ఈజీ. చూడటానికి ఈ bendakaya pullakoora అలా ఉంటుందే కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మళ్ళీ కూడా తినాలనిపిస్తుంది. రైస్లోకైనా సంగట్లోకైనా కొద్దిగా పులుసు వేసుకొని బెండకాయ ఉప్పులో నంచుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, మీకు నచ్చితే రెసిపీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching. Bye.